ఇలా చూపించు.
నేను మహి ఉంటుంది.
మా వాడైతే కాయలు తెగ్గ మా నాన్నగాడు జాంకాయలు. కేజీ ఎంత కానీ కేజీ పాతి రూపాయలు అంతే అండి. మీరు ఎన్ని కేజీలు కాకపోతే అన్ని కేజీలు కోసుకోవచ్చు,
Free free free.
Free.
తక్కువ కొరత ఎక్కువ.
అది కాయలు అయితే మామూలుగా లేవండి. ఇగో కాయలు చూడండి, తరతరలు ఆడేస్తున్నాయి.
తెగ మెరిసే మెరుపుల రాణి.
చూసారా కాయలు? తోట ఎర్రవరం అండి ఇది. మీలో ఎవరైనా కావాలితే నేను అడ్రస్ పెడతాను కింద, వచ్చండి.
ఎంత ఎప్పుడే ఆడుతాను మళ్ళీ ఆన్లైన్.
అంతలాగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్
అంతలోకి మనకి ఛానల్కి ఒక లైక్ ఇచ్చండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చండి, లైక్ వస్తుంది. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ కొత్త అంశం కలుసుకుందామండి.
మా సెంటర్ అనేది తెగ్గ కాయలు.
నన్ను
మా నాలుగే చచ్చి పట్టక
బట్టలు కూడా కోసేస్తున్నాను, బట్టలు కూడా కోసేస్తున్నానండి.
చేతుల్లో కోసేస్తున్నానండి.
ఆ పొట్ట ఉంచకండి.
పడిపోతున్నా, కోసిన కోసిన పడిపోతున్నాను.
కోసి కోసి పడిపోతున్నా అంటండి కాయలు లేక చేతులు.
ఇదండి వంకాయ గడి.
జాంకాయలు చూసారండి, చాలా చాలా బాగుంటుంది తోటలోని కాయలు. ఎండాకాలం జాంకాయలు చాలా మంచిదండి ఒంటికి. బీపీ బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారంటండి.
ఎండాకాలం మంచిదా? ఎక్కువ వల్ల
షుగర్ షుగరు రండి బండ్ల దగ్గరికి వెళ్దాం మనం ఒకసారి. బండ్లు చూస్తారు మీకు.
ఏసీలో కూర ఏసీలో.
బళ్ళు చాలామంది వస్తారండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.